హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఈ వీడియో చేయడానికి గల కారణం మీరు తమ్మునేలో చూసే ఉంటారు. కొంతమంది చేసే ఈ కోళ్ల బిజినెస్లో కొంతమంది చేసే మోసాలు మీకు ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నానండి. అందరూ కాదు, కొంతమంది ఉన్నారు. వాళ్ళు మళ్ళీ చేయకుండా ఒక 10 మంది మన వల్ల ఈ మెసేజ్ని చూసి వాళ్ళు సేవ్ అయినా కూడా మనకి ఆనందమేనండి. అందుకని ప్రత్యేకించి వీడియో చేస్తున్నాను. ఇది నాకు నా సబ్స్క్రైబర్కి జరిగిన మోసం అండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే, లేటెస్ట్గా నేను ఒక 2 రోజుల క్రితం ఒక సబ్స్క్రైబర్, నా తమ్ముళ్ళు అంటాడు, ఈ ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్ అండి. ఇది వచ్చేసి పెంజెండ్రా గ్రామం అండి, గుడివాడ మండలం, కృష్ణా జిల్లా. సో ఇది గుడివాడకి అయితే 12 కిలోమీటర్లు ఉంటుందండి. డిస్టెన్స్ వచ్చేసి 12 కిలోమీటర్ల దూరంలో ఈ పెంజెండ్ర గ్రామం ఉంది. ఇందులో ఉస్మాన్ అనే అతను, దాని ప్రొపరేటర్ వచ్చి ఉస్మాన్ అండి. ఇతను చేసిన మోసం ఏంటంటే, నా సబ్స్క్రైబరు అంటే నా ద్వారా, అంటే ఆ సబ్స్క్రైబరు ఒక వీడియో చూసి, వీడియో అంటే పేరు చెప్పాలని కాదు, బట్ అలీఖాన్ అసీల్ ఫామ్లో చూసి, అంటే నాకు అలీఖాన్ గారు అంటే మంచి గౌరవం ఉందండి. ఎందుకంటే అతను చాలామందికి ఇన్స్పిరేషను, యూట్యూబ్ చేసేవాళ్ళకి కానివ్వండి. అతను తప్పైతే నేను తప్పను, బట్ ఆ వీడియో ఛానల్ అతను చెప్పాలి కాబట్టి ఆ పేరు చెప్పాల్సి వచ్చింది. అలీఖాన్ గురించి నేనేం బ్యాడ్గా చెప్పట్లేదు, బట్ అలీఖాన్ గారు కూడా తెలుసుకోవాల్సిన విషయం, అంటే నా వీడియో ద్వారా ఏమన్నా అతనికి ఈ మెసేజ్ వెళ్ళటం కానీ, అంటే అతను బిజీగా ఉంటాడు కాబట్టి, బట్ నేను ఆ వీడియో ద్వారా మెసేజ్ వెళ్తుందో లేదో తెలియదు. ఎవరన్నా మీకు గనక అసీల్ ఫామ్ అంటే చూసేవాళ్ళు ఉన్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళ ద్వారా వెళ్ళినా కూడా నాకు ఆనందమే. ఎందుకంటే ఇది ఆయనకి సంబంధించిన మ్యాటర్ కాకపోయినా ఆయన వీడియో ఆయన ఛానల్లో వచ్చింది కాబట్టి ఎక్కువగా ఈ అలీఖాన్ అసీల్ ఫామ్ వీడియోలోనే పెడుతుంటారు ఈ ఉస్మాన్ అనే అతను. కాబట్టి అతనికి కూడా అంటే అలీఖాన్ గారు ఏదో మనీ తీసుకొని చేస్తాను ఇదని కాదండి, బట్ ఆయనకి ఎటువంటి సంబంధం ఉండదు. ఎందుకంటే వీడియోలో చెప్తారు ప్రతి ఒక్కరు, నేనైనా ఆయనైనా ఎటువంటి ఛానల్ అయినా కూడా రిస్క్ తీసుకోదు. ఎందుకంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసుకోండి, లేదా నమ్మటం అంటే నమ్మి మోసం చేస్తారని అందరూ అనుకోరండి. ప్రతి ఒక్కళ్ళు మోసం చేసే పని అయితే అసలు ఈ కోళ్ళ బిజినెస్, ఈ యూట్యూబ్ ఛానల్ ఉండవు. సో నమ్మే తీసుకుంటున్నారు, బట్ నమ్మకాన్ని కూడా క్యాష్ చేసుకునే వాళ్ళలో ఈ ఉస్మాన్ అనే అతను చాలా మంచి ఇదండి. కాబట్టి ఈ ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్ ఏదైతే ఉందో ఇందులో అతను కోడి పిల్లలు పెట్టేటప్పుడు ఈ అలీఖాన్ అసీల్ ఫామ్ ఛానల్లో పెట్టేటప్పుడు 30 కోళ్ళు, 40 కోళ్ళు, 50 కోడి పిల్లలు ఉన్నాయని చెప్పేసి పెడతారండి. పెట్టినప్పుడు చాలామంది ఒక 5 10 కావాలన్న వాళ్ళ సంగతి తెలియదు కానీ, బట్ ఒకవేళ నేనేం చేశానంటే, ఇప్పుడు నా సబ్స్క్రైబర్ ఉన్నాడు కదా, తమ్ముడు లాంటి వాడు సబ్స్క్రైబర్ అన్న, మీరు నేను ఈ ఛానల్లో చూశాను, కొద్దిగా మీరైతే బాగుంటుంది, అతనితో మాట్లాడితే కొద్దిగా రేట్ ఏమైనా రీజనబుల్గా ఉంటుంది, మీరు యూట్యూబ్ ఛానల్ కదా, ప్లస్ రేట్ సంగతి పక్కన పెడితే ముందు కోళ్ళు మంచిగా పంపిస్తారనే ఉద్దేశంతో మీరు కొద్దిగా హెల్ప్ చేయండి అని చెప్తే, నేను ఆ ఉస్మాన్ అనే అతనికి ఫోన్ చేసి ఇలా కోడి పిల్లలు కావాలంటున్నాడు, ఒక 50 పిల్లలు ఫ్రెష్గా అతను పిల్లల్ని పెంచి పెద్ద చేసుకుని అమ్ముకునే విధంగా ప్లాన్ చేసుకుంటున్నాడని నేను అంటే అతనికని కాకుండా నాకన్నట్టుగా అడిగానండి. అడిగి ఆ పిల్లల్ని మొత్తం మాట్లాడుకొని వాళ్ళు పిల్లల్ని కూడా నాకు వీడియోలో పెట్టిందైతే ఒకటి, అంటే వాళ్ళు వాట్సాప్లో వీడియోలో పెట్టేవేమో పిల్లలు ఒకటి అనమాట. అంటే వాళ్ళు 50 పిల్లల్లో ఒక 20 పిల్లల్ని 25 పిల్లల్ని మాత్రమే మంచిగా పంపించి మిగతా 25ని మనకి వాళ్ళు సెకండ్ క్వాలిటీ కావచ్చు, లేదా తక్కువ రేటువి, తక్కువ వయసువి, అంటే మనం చూపించిన వయసు ఒకటి అండి, 4 నెలల పిల్లలని చెప్తారు, 2 నెలల పిల్లలు పంపిస్తారు, అలాగే పుంజు పిల్లలు అంటారు, పెట్ట పిల్లలు పంపిస్తారు. ఇలాంటివి అంటే ఇతను నేను యాక్చువల్గా నాకే అనుకున్నాను, బట్ ఇంకొక ఇద్దరు మూడు జరిగిందని చెప్పేసి నాకు వేరే వాళ్ళు కూడా నేను 2 రోజుల్లో నేను అంటే ఈ 2 రోజుల్లో నేను ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను ఇతని గురించి ఏంటనేది తెలిస్తే, మనకు తెలిసిన వాళ్ళ ద్వారా ఫోన్ చేసినప్పుడు వీళ్ళకి ఇతను చేసే పనులు కూడా నాకు తెలిసిందండి. కాబట్టి ఇతని గురించి నేను చెప్పే ఏంటంటే, ఎవరైనా సరే ఒకవేళ తీసుకోవాలనుకున్నప్పుడు అంటే వీళ్ళ ద్వారా ఇంకో 10 మంది మనకి సేవ్ అవుతారనే ఉద్దేశంతో ఈ ఛానల్ అదే ఈ వీడియో ద్వారా 10 మంది సేవ్ అవుతారనే ఉద్దేశంతో నేను చేస్తున్న వీడియో అండి ఇది. ఇదే నా కోసం కాదు. కాకపోతే తమ్ముడు అంటే కోళ్ళు పంపించిన తర్వాత నేను ఇప్పుడు అతను 50 కోళ్ళు ఒక్కొక్కటి 3000 రూపాయల చొప్పున అతను ట్రాన్స్పోర్ట్ పంపిస్తే అవి పిల్లలు వచ్చాయి. బట్ దాంట్లో 25 పిల్లలు మాత్రమే ఆ రేటు సంబంధించిన వాల్యూ అండి. 25 పిల్లలు 1000 రూపాయల నుంచి 1500 వాల్యూ చేయండి. 3000 రూపాయలు తీసుకొని 25 పిల్లల్ని అతను తక్కువ పంపించాడు. నేను ఫోన్ చేసి అడిగితే సమాధానం సరిగా లేదండి. అంటే ఇంకా వచ్చేసిన తర్వాత అంటే మనం గుడివాడ దగ్గర ఎక్కడో పల్లెటూరు, ఈ వ్యక్తిది వచ్చేసి ఒంగోలు అండి. సో ఒంగోలు నుంచి మళ్ళీ 220 కిలోమీటర్లు వెళ్ళి మనము అతను క్వశ్చన్ చేసేటువంటి పరిస్థితి లేదు. సో నేను గట్టిగానే వాదించాను, బట్ అతను సమాధానం సరిగ్గా చెప్పలేదు. తర్వాత ఫోన్ కూడా తీయట్లేదండి. ఇక నాకు విషయం అర్థమైపోయింది. అంటే యాక్చువల్లీ నేను ఫోను వాట్సాప్ పెట్టేటప్పుడు కూడా నేను అడిగానండి, కోళ్ళు చూపిస్తారా అంటే మీరు చూడాల్సిన పని లేదు అన్నాడు. సరే నేనైనా యాక్చువల్గా ఒక ఛానల్గా అతను మోసం చేస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు, కాబట్టి నేను కూడా నమ్మానండి. సో తమ్ముడికి అన్యాయం జరిగింది నేను చెప్పాను, నా ద్వారా ఏమైనా చేస్తాను తమ్ముడు అని చెప్పానండి. పాపం అతను కూడా పాపం అన్న సారీ అన్న ఏం కాదు పర్లేదు పర్లేదు, మీరు పాపం మీ వంతు మీ ప్రయత్నం చేశారు అని చెప్పి అతను కూడా పాపం కామైపోయాడు. చాలా బాధపడ్డాడు. ఎందుకంటే డబ్బులు కూడబెట్టి కుర్రోడు అండి, ఒక 23 ఏళ్ళ కుర్రోడు.
డబ్బులు కూడబెట్టుకొని ఏదో చదువు అయిపోయింది కాబట్టి ఇలాంటి దాంట్లో దిగుదామనే ఉద్దేశంతో నన్ను అప్రోచ్ అయ్యి నా ద్వారా పిల్లలు తెచ్చుకున్నాడు. పాపం నా తప్పు అయితే నేను తప్పు చేశాను అనుకోవట్లేదు, బట్ నా తప్పు అయితే లేదు కానీ బట్ నాకు చాలా బాధ ఉందండి. ఇలాంటిది ఇంకొకసారి రిపీట్ అవ్వడానికి కూడా భయపడే విధంగా నేను ఇతని గురించి ప్రతి వీడియోలో చెప్తాను. మీరు అంటే సబ్స్క్రైబర్స్ మరి ప్రతిసారి ఇదే చెప్తున్నాడు ఏంటని అనుకుంటారేమో, కానీ ఇలాంటి వాడు, ఎందుకంటే ఇది చిన్న అమౌంట్ కాదండి, ఇది 1,50,000 రూపాయల అమౌంట్. 1,50,000 రూపాయల అమౌంట్ కట్టి ఒక యంగ్స్టర్ కుర్రోడు, 23 ఏళ్ళ కుర్రోడు ఒక వ్యాపారాన్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటే అతనికి ఆదిలోనే ఇలాంటి తగిలితే మనం ఏం చేయాలి అంటే, ఇవన్నీ కూడా మనము 10 మంది బాగుపడతారనే ఉద్దేశంతో చేస్తున్నాయి కాబట్టి మీరందరూ కూడా అండి మీరు ఇంకో 10 మందికి ఇది షేర్ చేయాలి. నేనైతే ఒక 100 లైకులు పైనే ఎక్స్పెక్ట్ చేస్తాను. లైకుల కోసం కాదండి, లైకుల కోసం కాదు. లైక్ అంటే ఇంకో 10 మందికి వెళ్తాయి వీడియోలు, దానికోసం చెప్తున్నాను ప్రత్యేకించి. ప్రతిదీ బిజినెస్, ప్రతిదీ ఏదో యూట్యూబ్ ఛానల్ అంటే చాలామందికి చిన్న చూపు ఉందండి, డబ్బులు తీసుకుని చేసేస్తున్నాను. డబ్బులు నేనైతే రూపాయి డబ్బులు తీసుకోకుండా చేయలేను. నాది మూడో ఛానల్ ఇది, థర్డ్ ఛానల్ ఇది. 3 ఏళ్ళ నుంచి కష్టపడితే 2 ఛానళ్ళు పోయిన తర్వాత మూడో ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసమే వాళ్ళే అన్నా మీరు ఫ్రీగా చేస్తున్నారు కదా ప్రస్తుతానికి. అంటే నేను ఫ్రీగా అంటే ఇప్పుడుగా ఒకవేళ ఎప్పుడైనా మంచి పేరు వస్తే ఏమన్నా నేను కూడా ఛానల్ కోసం 200-300 తీసుకుని చేయొచ్చు. ఎందుకంటే ఫ్రీగా చేయాలంటే నేను కూడా ఖాళీగా ఉండండి కాబట్టి ఇప్పుడైతే తీసుకోవట్లేదు. ఇప్పుడు నా ఛానల్ కోసమే డెవలప్మెంట్ కోసం చూస్తున్నాను, 10 మందికి ఉపయోగపడుతున్నాను నేను డెఫినెట్గా. ఎన్నో కామెంట్స్ వస్తుంటాయి, అవన్నీ పట్టించుకోనండి. నేను కామెంట్స్ కూడా చూడను, నా కామెంట్స్తో పని లేదు. ఏదైనా ఉంటే కామెంట్ చేసేవాళ్ళు కూడా చెప్తున్నాను నేను, కామెంట్ చేసేవాళ్ళు డైరెక్ట్ నాకు ఫోన్ చేయండి, పర్లేదు చేయండి, ఎనీ టైం. మీరు ఏ అర్ధరాత్రి చేసినా నేను ఎత్తుతాను ఫోన్, ఎత్తి మీరు సమాధానం చెప్తా. ప్రతి దానికి సమాధానం ఉంటుంది, ఎందుకంటే తప్పు చేయట్లేదు కాబట్టి. తప్పు చేసేవాడు భయపడతాడు తప్ప తప్పు చేయనివాడు ఎప్పుడు కూడా భయపడాల్సిన పని లేదు. సో కామెంట్ చేసిన కన్నా కూడా ఒకసారి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే అసలు మేమేంటో తెలుస్తుంది. కాబట్టి మేము ఇచ్చే ప్రతి వీడియో కూడా ఏదో పైన చూసేసి నెంబర్లో ఫోన్ చేయడం కాదండి. ఇది చాలా అదే అక్కడ నాలెడ్జ్ ఎక్కడ మిస్ అవుతున్నాం అంటే మనం పైన ఉండే నెంబర్కి చేయటం, కోళ్ళు ఉన్నాయా, అలాగే ఏం కోళ్ళు ఉన్నాయి, అసలు ఏమి చూడకుండా ఏం కోళ్ళు ఉంటాయో వాడు ఎందుకు వాడి పనిలో ఉంటే వాడిని డిస్టర్బ్ చేయడం తప్పనిచ్చి అది అసలు మనం ఏం చేస్తున్నాం అనేది కూడా తెలుసుకోకుండా చేస్తున్నాం. అంటే మీరు కూడా ఇప్పుడు ఎట్లనే మీరు మోసపోయి మమ్మల్ని మేమే మోసపోవట్లేదు అనుకుంటారేమో, మోసపోకూడదని చెప్తున్నానండి. ఈ వీడియో మెసేజ్ ఏంటంటే ఎవరూ మోసపోకూడదు, ఎవరూ మోసపోకూడదు. నేనే మోసపోయానంటే నేను పైన దిగొచ్చాను కాదు, బట్ నేను యూట్యూబ్ ఛానల్ అయ్యండి కూడా నన్ను మోసం చేస్తాడన్న ఉద్దేశం నాకు లేదు. పాపం తమ్ముడు కేవలం ఇదే ఉద్దేశం ఏంటంటే యూట్యూబ్ ఛానల్ కదా మోసం చేయలే అనే ఉద్దేశం. కానీ యూట్యూబ్ ఛానల్ అయినా మాత్రం ప్రతి మనిషి మోసం చేయడానికి రెడీగానే ఉన్నాడనిపిస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్ అనే అతని దగ్గర ఒకవేళ మీరు ఎప్పుడైనా చూసి కొనాలనుకున్నా కానీ తప్పులేదు, మీరు డైరెక్ట్గా వెళ్ళండి. అతను మనిషిని పంపిస్తానంటే కూడా వద్దన్నాడండి. మనిషిని పంపిస్తానంటే మీరు వచ్చి తీసుకెళ్ళండి, మళ్ళీ మేము ట్రాన్స్పోర్ట్ చేయము, అది ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడంటే మనిషిని డైవర్ట్ చేయమంటారు. మనిషి యొక్క అంటే ఐడియాలజీని డైవర్ట్ చేసి అతను వస్తే మళ్ళీ మనం ట్రాన్స్పోర్ట్ అంటే మళ్ళీ మన ఎక్కడ ట్రాన్స్పోర్ట్ తీసుకెళ్తాం అనే ఉద్దేశం, సర్లేండి మీరు వేయండి అని చెప్పి మనం అంటాం కదా. అలాగే వీడియో తీయమంటే ట్రాన్స్పోర్ట్ చేసే టయానికి వీడియో తీసి చూపించాలి. యాక్చువల్గా అయితే పిల్లల్ని ఇన్ని పిల్లలు కొంటున్నప్పుడు తీసి చూపించాలి, కానీ అతను ఆ టైంలో ఫోన్ ఎత్తడండి. తర్వాత ఎత్తిన తర్వాత ఆల్రెడీ మీకు ట్రాన్స్పోర్ట్ చేసామంటాడు. ఇలాంటివన్నీ ఉన్నాయండి. అంటే మోసంలో భాగంగా ఎన్నో రకాలు. ఈ మోసం మళ్ళీ మీరు పోకుండా ఉండాలంటే ఇతనని కాదండి, ఒక ఉస్మాన్ అనే కాదు, ఎవరి దగ్గర మీరు మోసపోకూడదు. ఇతను ప్రత్యేకంగా ఏం చెప్తానంటే లేటెస్ట్గా జరిగింది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా 2-3 వీడియోలు ఇలాంటి వాళ్ళు, ఇలాంటి అంటే చిన్న చిన్న మోసాలు కాబట్టి చేశాను, వాళ్ళకు కూడా చేశాను. 2000 రూపాయలైనా మోసం మోసమే. సో నేను ఆ 2000 రూపాయల వీడియో కూడా ఒకతను నెల్లూరు అతను కానీ, ఇంకో అతను ఇక్కడ మన చీరాల దగ్గర ఇంకొక వీడియో అండి, తర్వాత బాపట్లలో ఒక వీడియో, వీళ్ళందరి మీద కూడా నేను వీడియోలు చేశాను. మీరు నా వీడియోలు చూస్తే అర్థమవుతుంది. సో అన్యాయం జరిగితే మాత్రం ఆపేది లేదండి. డెఫినెట్గా అన్యాయం జరిగితే మాత్రం తట్టుకునే పనే లేదు. వాళ్ళని అన్యాయం చేస్తానంటే వాళ్ళని మాత్రం ఒప్పుకోను. మేమైతే ఇలా చేయడం ఆపేది లేదు. ఈ వీడియోస్ వాళ్ళ మీద ఫైట్ చేస్తూనే ఉంటాము. కాబట్టి మీరు దయచేసి ప్రత్యేకించి చెప్తున్నాను, ఈ ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్ పేరు వచ్చి ఉస్మాన్ అండి, చాలా బాగా గుర్తుపెట్టుకోండి. అలీఖాన్ ఛానల్లోనే ఎక్కువ వస్తుంటాయి ఇతనివి, వేరే ఛానల్ కూడా ఇవ్వడు. సో మీరు పెంజెండ్ర గ్రామం అండి, ఇది పెంజెండ్ర గ్రామం అంటే విలేజ్, 12 కిలోమీటర్ గుడివాడికి. ఎవరైనా కొనాలంటే తప్పులేదండి. మీరు పిల్లలు బాగున్నాయి అనుకుంటున్నారేమో, పిల్లలు కూడా మీకు 3000 రూపాయలు డబ్బులు తీసుకొని 1000 రూపాయల కోళ్ళు మాత్రం పంపిస్తాడు. ఒక 25 కోళ్ళు, ఒక 25 మాత్రమే మీకు వాల్యూ చేస్తాయి. అంటే ఒక్కొక్క రైతు వచ్చేసి 2000 రూపాయల చొప్పున 25 కోడి పిల్లలకి 50,000 రూపాయలు నష్టపోతాడండి. అంటే నేను చెప్పే లెక్క ఈ ఎక్కువ బల్క్ ఉన్న వాళ్ళకి, 1-2 అంటే నాకు తెలియదు కానీ బట్ బల్క్ కొన్న వాళ్ళకి మాత్రం చాలా జాగ్రత్తగా మీరు డైరెక్ట్గా వెళ్ళి లైవ్లో వెళ్ళి చూసుకోండి. హడావుడి చేస్తాడు. వాళ్ళు మేము వేరే వాళ్ళు అడిగారు, ఆ పిల్లల్ని మీకు ఇస్తున్నాము, ఆ రేటుకి అసలు ఇవ్వము, మేము అమ్మము, ఇవన్నీ మామూలు కామనే, ఎవరు చెప్పినా చెప్తుంటారు. బట్ ఇతను ప్రత్యేకించి దీనిలో ఎక్స్పర్ట్ అండి. కాబట్టి దయచేసి మీరు ఈ వీడియోని మాత్రం ఓపికగా చూసి, అంటే మనం ఒక 10 నిమిషాలు వీడియో చూడాలంటే ఒక టీ తాగుతుంటాం ఒక 5 నిమిషాలు. ఈ 5 నిమిషాల టైంలో మనం ఆ వీడియోని చూస్తే స్కిప్ చేయకుండా ఈ మెసేజ్ ఇంకో 10 మంది పంపించగలిగితే మన ద్వారా మంచి జరిగినట్టే. కాబట్టి మీరు దయచేసి ఈ వీడియోని మాత్రం వీలైనంత వరకు షేర్ చేయండి. మీ బంధు అంటే మీ కోళ్ళు పెంచే మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ యొక్క రిలేషన్స్ వాళ్ళు కానివ్వండి, కోళ్ళు ఎవరైతే పెంచుతున్నారో, అంటే కోళ్ళు పెంచేవాళ్ళే కాదు, కోళ్ళు కొనుక్కొని అమ్మేవాళ్ళు ఉంటారు, లేదు కొత్త స్టార్ట్ చేయాలనుకునే ఉంటారు, వాళ్ళందరూ కూడా మీ బోటు వాళ్ళ ద్వారా సహాయం అంటే ఇలాంటి సహాయం చేయగలిగితే వాళ్ళందరూ కూడా, అంటే డబ్బులు పాపం కష్టపడి పని చేసుకొని డబ్బులు సంపాదించుకొని ఏదో చేద్దామనే ఉద్దేశంతో స్టార్టింగ్లోనే దెబ్బ తగిలితే ఆ బాధ చాలా బాధ అండి. అది మనకు జరిగితే తెలుస్తుంది, బట్ జరగాలని నేను అనుకోను, జరగకూడదని ఇలాంటివి చేస్తున్నాను. బట్ పాపం తమ్ముడు నాకు అలాంటి జరిగినప్పుడు చాలా బాధ వేసిందండి. సో నా వంతు నేను ఏదైనా చేస్తానని చెప్పాను అతని తర్వాత ఫ్యూచర్లో నేను మీకు ఏం ఇబ్బంది పడతాము, నువ్వు పెంచుకో, తర్వాత ఏదో ఒకటి చేద్దామని చెప్పాను. కాబట్టి ఇంకా మీదట ఎవరు కూడా ఇలాంటి జరగకుండా చూడడానికి నేను చాలా ప్రయత్నిస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, చాలంతే సపోర్ట్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయడం అనే కాకుండా అంటే మాలాంటి వాళ్ళు సపోర్ట్ ధైర్యంగా మాట్లాడగలగాలి. ప్రతి ఒక్కళ్ళు ఇవే చేయరండి. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు, ఆ ఛానల్లో వాళ్ళ పనులు వాళ్ళు బిజీ అయిపోతున్నారు. కానీ బట్ చిన్న చిన్న విషయాల్ని ఏముందిలే అనుకుంటారు. చిన్న విషయం కాదండి ఇది. ఇది ఇది ఇలాగనే సాగితే ఇలాంటి వాళ్ళు ఇంకొక 10 మంది పుట్టుకొస్తే, ఆ 10 మంది ఇంకో 100 మంది పుట్టుకొస్తే ఈ కోళ్ళ రంగం మొత్తం మూసేయాల్సి వస్తుంది. ప్లస్ రెండోది ఏంటంటే ఎవరు ఎవరి దగ్గర కొనరు నమ్మి, అలాగే ఛానల్స్ కూడా పనికి రాకుండా పోతాయి. ఛానల్స్, వీడియో ఛానల్స్ కూడా ఎవరు ఇలాంటి చేస్తున్నారంటే ఛానల్స్ కూడా బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. సో ఇవన్నీ కూడా ఇబ్బంది పడతాం. వాటిని ఆదిలోనే మనం తుంచేయగలిగితే డెఫినెట్గా మనం ప్రతి ఒక్కరు సక్సెస్ అవుతారండి కోళ్ళ వీడియోలో. కాబట్టి జాగ్రత్త అండి, అందరూ జాగ్రత్త. డబ్బులు ఒక 10 రూపాయలు పెట్టేటప్పుడు కూడా 10 సార్లు ఆలోచించండి, తప్పు లేదు. అంతేగాని ఒకసారి డబ్బులు వెళ్ళిన తర్వాత మాత్రం మళ్ళీ తిరిగి రావాలంటే రావు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు 10 మందికి ఉపయోగపడే పని అయితే నాకు తెలిసినంత వరకు మనం అన్నీ చేయలేం కానీ బట్ ఇలాంటి చిన్న చిన్నవి అయితే డెఫినెట్గా చేయించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.